అమరావతిలోనే ఒక గ్రామంలో మనకి ఇక్కడ ఒక ఫంక్షన్కి విజిట్ చేశారు. అయితే ఈ ఫంక్షన్ని చూసుకొని మనం బయటికి రావడం అనేది జరిగింది. అయితే ఈ గ్రామము మనకి అమరావతి ఏదైతే CRDA పరిధి ఉందో దాంట్లో చివరి గ్రామము. అయితే ఈ రోజున మాత్రం బాగా ఎండ మాత్రం విపరీతంగా ఉందండి. అయినా కూడా వీడియో చేసుంటే ఏమీ కనిపించడం లేదు స్క్రీన్ మీద. అయినా కూడా సరే బాగా వస్తుందా రాలేదా అని చెప్పి ఒక చేయడం అయితే జరిగింది. కానీ బాగానే కనిపిస్తుంది. అయితే ఈ యొక్క గ్రామంలో మనం ఫంక్షన్ అనేది చూసుకొని నిదానంగా మనం గ్రామం దగ్గరికి మూవ్ అవడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క ఫంక్షన్ హాల్ అనేది కొంత ఊరు బయట అనేది ఉందండి. ఈ ఊరు బయట పెట్టుకోవడం అనేది జరిగింది. మనం భోంచేసి నిదానంగా ఒక కాస్త దూరంలో మనం ఊర్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఇది దర్గా చెట్టు ఉన్నట్టుంది. ఇది ఎండ మాత్రం విపరీతంగా ఉంది. ఇది పంచాయతీ స్కూలు. ఈ దీని పక్కనే మొత్తం అంతా కూడా ఏదో గడ్డి విపరీతంగా మొలవడం జరిగింది. మనం నిదానంగా నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇదిగోండి ఇందాక మనం చూసినటువంటి బిల్డింగు దగ్గర దగ్గర ఊళ్ళోకి రావడం అని జరిగిందండి. ఇది బస్ స్టాపు. ఈ ఊరికి ఇది బస్ స్టాప్ అండి. ఇక్కడ బస్సులు ఎటువైపు వచ్చినా కూడా, అంటే విజయవాడ వైపు కానీ అలాగే మనకి అమరావతి వైపు కానీ వచ్చినటువంటి బస్సులు ఆగడం జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ Church ఉంది. ఈ Church చాలా బ్యూటిఫుల్గా నిర్మాణం చేశారు. చాలా బాగుంది. కలర్లు కూడా రీసెంట్గా వేసినట్టున్నారు ఈ చర్చికి. చాలా బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి కలర్లు. ఈ ఎండ దెబ్బకి వీడియో కూడా మంచి బ్రహ్మాండంగా వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే.
లోపలికి వెళ్దాం నిదానంగా. Church ముందు ఫ్రంట్ ఎలా ఉందనేది ఒకసారి చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క ఎండలో కూడా వీడియో అనేది చాలా బాగా రావడం అనేది జరిగింది. ఇదండి, ఇది RCM church. లోపల పరిసరాలన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అన్నీ కూడా పరిసరాలు జాగ్రత్తగా మెయింటైన్ చేయటం, అలాగే చెట్లు పెంచడం చర్చిలో, ఇవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. మనం వచ్చింది మెయిన్ ఎంట్రన్స్ అండి. మనం చూసినటువంటి ఎంట్రన్స్ అది తూర్పు వైపు ఉన్నటువంటి ఎంట్రన్స్. గేట్లు కూడా బ్రహ్మాండంగానే ఉన్నాయి. బాగుంది టోటల్గా.